హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఇలా పడుకొని ఉన్నానని తప్పుగా అయితే అనుకోకండి. నా పరిస్థితి అయితే అస్సలు బాగోలేదండి. వారం రోజుల నుంచి నాన్ స్టాప్గా బట్టలు అనేవి కుడతానే ఉన్నాను. అలాగే నేర్చుకునే అమ్మాయిలు వస్తే వాళ్ళకు కూడా ఆ టైలరింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం, అలాగే ఇంకొక అమ్మాయికి బట్టలు అవి కత్తిరించి ఇవ్వడం, అంటే సుమలత కుట్టుకుంటుంది కదండి, అమ్మాయికి కట్ చేసి ఇవ్వడం, అలాగే మిషన్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆ సమాధానం చెప్పుకుంటూ బట్టలు స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే మీకు లైవ్లో కూడా స్టిచ్చింగ్ అనేది చూపిస్తూ ఉన్నాను. లైవ్ అయిపోయిన తర్వాత కూడా ఆ బ్లౌజులనే అర్జెంట్ ఉంటే కుడతా ఉన్నానండి. ఇప్పుడు ఇక పండగ సీజన్ కాబట్టి కాస్త బట్టలు అనేవి బాగా వచ్చున్నాయి ఫ్రెండ్స్. నాన్ స్టాప్గా కుట్టడం వల్ల సరిగా షార్ట్స్ కూడా నేను ఈ మధ్యకాలంలో పోస్ట్ చేయట్లేదండి. ఇంకా లెంత్ వీడియోలు అంటే అంతకుముందు కొన్ని తీసినవి ఉంటే మా ఆయన అవి అయితే ఎడిటింగ్ చేసి అవే పోస్ట్ చేస్తున్నాడు. కానీ ఇప్పుడు తీసినవి అయితే ఏం లేవు. ఓన్లీ మీకు లైవ్లో కుట్టి చూపించాను కదా, అవి మాత్రమే షూటింగ్ అనేది చేయటం జరిగింది. అంటే షూట్ చేయటానికి కూడా వీలు కానంతగా బట్టలు అనేవి కుట్టి అందిస్తూ ఉన్నానండి. ఎందుకంటే చాలామంది యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి బట్టలు కుట్టడం అనేది తగ్గించేసావమ్మా, ఇంతకుముందు కుట్టినంత ఇదిగా నువ్వు కుట్టట్లేదు అని అంటూ ఉన్నారు. ఆ మాట అయితే నాకు అనిపించుకోవటం ఇష్టం లేదండి. ఎందుకంటే కస్టమర్లు లేకపోతే టైలర్లు ఎక్కడ ఉన్నారండి? కస్టమర్లు అనేది బట్టలు ఇస్తేనే కదా వాళ్ళ వల్ల ఒక 10 రూపాయలు సంపాదించుకుంటున్నాము. ఎంత మనం టైలరింగ్ నేర్చుకొని ఉన్నా కానీ ఫ్రెండ్స్, బట్టలు అనేది కుట్టించుకోకపోతే మనం టైలరింగ్ నేర్చుకొని వేస్టే కదండి. నేనైతే అలానే అనుకుంటాను. అంటే మనకి పని వచ్చి ఉన్నా కూడా కుట్టడానికి బట్టలు ఇవ్వకపోతే ఆ పని వేస్టే కదా అండి. అందుకని కస్టమర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అలా కుట్టి కుట్టి ఫైనల్గా ఏమైందంటే పీరియడ్స్ అనమాట. ఇంకా పీరియడ్స్ టైం వచ్చేసరికి ఆ పెయిను, మిషన్ మీద కూర్చొని ఉంటాను కదా, ఆ పెయిను ఎక్కువైపోయిందండి. మొత్తానికే పేషెంట్ అయిపోయాను. ఇంకేం చేయాలి ఫ్రెండ్స్, ఈరోజైతే నిద్ర లేవలేదు. నైట్ అయితే అసలు మొత్తానికే నిద్ర లేదండి. తెల్లవార్దులు స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ బాగా ఈసారి ఎందుకో ఎక్కువైపోయింది. ఇంకా నా బాధ చూడలేక మా ఆయన అయితే ఇంకా పొద్దున్నే లేచి ముందు ఆ పాపనైతే రెడీ చేసుకొని స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టి వచ్చాడండి. ఇంకా తర్వాత నన్ను అయితే ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇంక ఇంట్లో పనులు అయితే ఆయనే కంప్లీట్ చేసుకుంటున్నాడు. కానీ ఈ మధ్య ఎక్కువ కుట్టడం వల్ల ఇంటిని కూడా నేను సరిగా పట్టించుకోలేదండి. అంటే టైం టు టైము ఇంట్లో పని అయిపోయినాకే టైలరింగ్ చేసుకునేదాన్ని. కానీ కొన్ని సందర్భాల్లో ఎలా ఉండిద్దంటే ఇంట్లో పనులు కూడా వదిలేసి బట్టలు అనేవి కుట్టాల్సి వచ్చిద్ది. నాకైతే ఎలాంటి పరిస్థితి ఎదురైంది. మళ్ళీ ఆన్లైన్లో బ్లౌజ్ ప్యాటర్న్స్ ఇచ్చిన వాళ్ళు కూడా మెసేజ్లు చేస్తూ ఉన్నారు, నీకు ఆర్డర్ ఇచ్చి నెల రోజులు అయిపోయింది, మాకు ఇంకా పంపించలేదేందమ్మా అని. కానీ వాళ్ళందరికీ నేనైతే సారీ చెప్పాలనుకుంటున్నానండి. లేట్ అయ్యింది, చేయాలని ఉంది కానీ ఏ పని టైంకి చేయలేకపోతున్నాను. ఎంత కష్టపడినా కానీ కొన్ని కొన్ని పనులు వెనకకు పడిపోతున్నాయండి. ఇంకా ఇందులోనే అదే అంటారు కదా, వస్తే అన్నీ ఒకేసారి వస్తాయని. బట్టలు అర్జెంట్ అవ్వడం ఒకటేసారి, ఆన్లైన్ బిజినెస్ అర్జెంటు అవ్వడం ఒకటేసారి, అలాగే ఇందులో పీరియడ్స్ వస్తే అంతకు మించిన నరకం అయితే ఇంకోటి ఉండదు. అందులోనూ కొంతమందికి స్టమక్ పెయిన్ వచ్చిద్దో రాదో తెలియదండి, నాకైతే వస్తుంది. కానీ నేను కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాను. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి కొన్ని కొన్ని అయితే అసలు మర్చిపోయానండి. ఏమి నా మీద నాకే శ్రద్ధ లేకుండా అయిపోతుంది. ఏ పని ఎప్పుడు చేస్తున్నాను, ఎప్పుడు టైం అసలు ఎలా గడిచిపోతుంది కూడా అర్థం కావడం లేదు. ఇంకా అట్లా అయిపోయింది. మొత్తానికైతే టోటల్గా పేషెంట్ అయిపోయానండి. ఇంకా మా ఆయన అయితే అందులోనూ వర్క్ బ్లౌజు ఒప్పుకున్నాను అంటే వర్క్ వేసి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి శారీ ఫాల్స్ వేసేయాలి. ఇంకా ఆయన ఏమన్నాడంటే, వర్క్ నేను కంప్లీట్ చేస్తాను, ఇంకా కొంచెం ఆలోపు కొంచెం ఒక్కరోజు 2 రోజులు గడిచినా కానీ మనకి ఒంట్లో హుషారు అనేది వస్తుంది కదా, వర్క్ అనేది కంప్లీట్ చేసేస్తాను, నువ్వు లేచిన తర్వాత కుట్టుకుందువులే అనేసి ఇంకా వర్క్ అయితే సెట్ చేస్తున్నాడండి. మా ఆయనకి వర్క్ పెట్టడం వచ్చు. ఇంకా ఆ మధ్యకాలంలో అయితే ఇంక నేనే చూసుకుంటున్నాను కదా అని వర్క్ మిషన్ జోలికి కూడా రాలేదండి. ఇంకో ఇప్పుడైతే ఇంకా హైదరాబాద్ పంపించాలి, ఈ బ్లౌజు కుట్టేసి హైదరాబాద్ పంపించాలి, ఇంకా తీసుకొని మాట పోయిద్ది అనేసి ఇంక మా ఆయన నేను వేసేస్తానులే అని చెప్పి ఇంకా వర్క్ చూసుకుంటూ ఇంక ఇంట్లో పనులు అన్నీ చేస్తున్నాడండి. నాకు ఫ్రెండ్స్ మీరు నమ్ముతారో నమ్మరో ఇలాంటప్పుడు అనిపించిద్ది, పుట్టింటోళ్ళు ఉండాలండి. ఎంత పేదవారైనా సరే, ఎంత కూటికి లేనోళ్ళైనా సరే తల్లిదండ్రి అనేది ఉండాలి. ఒక పూట వెళ్ళి తలదాచుకునేలాగా, అంటే ఒక పూట బాగలేనప్పుడు వెళ్ళి ఉండే విధంగా ఉండాలండి. ఎందుకంటే తల్లిదండ్రి దగ్గర మనం ఏం ఆశించము, కానీ ఎంత పేదవారైనా సరే ఆ పుట్టిల్లు అనేది ఉండాలని కోరుకుంటాము. అది నాకు ఎప్పుడూ గుర్తురాదు, కానీ ఇలాంటి సందర్భాల్లో అయితే బాగా గుర్తొచ్చిద్దండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను లేవలేకపోయేసరికి మా ఆయన ఒక తల్లిలాగా తండ్రిలాగా నాకు ఇంట్లో పనులు అనేది హెల్ప్ చేస్తున్నాడు. కానీ అందరికీ ఇలా ఉండదు, అంటే అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. ఎందుకు ఇలా అంటున్నానంటే, మా ఆయన నాకు హెల్ప్ చేయటం చూసి చాలామంది మీరు లక్కీ అక్క, అన్నయ్య చాలా మంచోడక్క, చాలా అర్థం చేసుకుంటాడు, అందరికి అలా ఉండదు కదా, అందరి లైఫ్ స్టైల్ అలా ఉండదు కదా అని చెప్పి నాకైతే కామెంట్లలో కొంతమంది సిస్టర్స్ అయితే అడిగారు. కానీ ఈ వీడియో చూసే వాళ్ళకి నేను ఒకటే కోరుకుంటున్నానండి, కొంచెం ఆడవాళ్ళని అర్థం చేసుకోండి. ఎందుకంటే నార్మల్ టైంలో వాళ్ళు ఎంత కష్టమైనా పడతారు. ఇలాంటి టైంలో ఏంటంటే కాస్త రెస్ట్ ఉంటే బాగుండు అని కోరుకుంటారండి. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో రెస్ట్ తీసుకునే అవకాశం ఉండదు. కొంతమందికి వాళ్ళ పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు ఏమన్నా పనులు హెల్ప్ చేస్తారు కాబట్టి రెస్ట్ తీసుకుంటారు. కానీ ఇలా ఇద్దరే భార్యాభర్త పిల్లలు ఉండే కాడ రెస్ట్ తీసుకునే అవకాశం ఉండదండి. అప్పుడు హస్బెండ్స్ కొంచెం అర్థం చేసుకొని, వాళ్ళున్న సిచ్యువేషన్ని అర్థం చేసుకొని కొంచెం మీరు హెల్ప్ అనేది చేయగలిగితే వాళ్ళు తర్వాత ఆటోమేటిక్గా మంచిగా అయిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారండి. ఇది మీరు తప్పు అనుకోండి ఒప్పు అనుకోండి, నాకు ఇది చెప్పాలనిపించింది. ఎందుకంటే ప్రతి ఆడపిల్ల ఫేస్ చేసే ప్రాబ్లమే కదా ఇది, ప్రతి ఆడపిల్ల ఫేస్ చేస్తుందండి. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకొని సపోర్ట్గా నిలబడాలండి. ఎందుకంటే వాళ్ళ ఒక పక్క స్టమక్ పెయిన్తో చికాకుగా ఉండి ఎక్కడ పనులు అక్కడ ఉంటే వాళ్ళు మనశ్శాంతిగా కూడా పడుకోలేరు. ఎందుకంటే ఎక్కడ పనులు అక్కడ ఉండిపోయాయి, నేనేమో చేయలేకపోతున్నాను, మళ్ళీ రేపొద్దున లేచి చేసుకోవాలంటే ఆ పనులన్నీ పెండింగు ఇంకా ఎక్కువైపోయి ఉంటాయి. ఎలా అనే అదొక స్ట్రెస్సు ఎక్కువ ఉండిద్దండి. అలా కాకుండా ఇలాంటి సమయాల్లో కాస్త భర్తలు అనేవాళ్ళు కొంచెం అర్థం చేసుకొని హెల్ప్ చేయగలిగితే హ్యాపీగా వాళ్ళు బాధను కూడా మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఆ పెయిన్ కూడా మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు కాస్త లేసొచ్చి చూసేసరికి ఇల్లు ప్రశాంతంగా, అంటే నేను చేయలేకపోయినా ఆ ఇల్లు అనేది నీట్గా ఉంచేసారులే అని చెప్పి వాళ్ళు కాస్త రెస్ట్ తీసుకోవడానికి అవకాశం ఉండిద్ది. వాళ్ళంతా స్ట్రెస్గా కూడా ఫీల్ అవ్వరండి. ఎవరైతే తప్పుగా తీసుకోమాకండి ఫ్రెండ్స్, చెప్పాలనిపించింది చెప్పానంతే. ఇంకా నా పరిస్థితికి వచ్చేసరికి చూశారు కదండి, మా ఆయన అయితే నా కోసం పని మానుకొని ఇంకా బాగలేదనేసి ఉండిపోయారు. ఎందుకంటే ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. నేనైతే స్టిచ్చింగ్లో పడిపోయి, అంటే నేను స్టిచ్చింగ్ బాగా ఎక్కువ ఉంటే ఏం చేస్తానంటే ముందు స్టిచ్చింగు కంప్లీట్ చేసుకుందాం, ఆ తర్వాత ఆ అర్జెంట్ అనేది అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు ప్రశాంతంగా చేసుకుందాం అనిపించిద్ది ఒక్కోసారి. కానీ ఈసారి ఏమైందంటే ఇందులోనే ఇట్లా అయింది కదా, ఇంకెక్కడ పనులు అక్కడ ఉండిపోయాయి కదా, ఇంకా నాకు ఆ స్ట్రెస్ అనేది తగ్గించాలనేసి మా ఆయన అయితే ఇంటికాడుండి నాకు హెల్ప్ చేస్తున్నాడండి. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మగోళ్ళు పని చేస్తున్నారు, అంట్లు తోముతున్నారు ఇలాంటివి మాత్రం అనకండి దయచేసి. వీలైతే చూసి మీరు కూడా హెల్ప్ చేసే విధంగా ఉండాలి కానీ దెప్పి పొడిసే మాటలు అనే విధంగా మాత్రం ఉండకూడదండి. ఇంకా నేనైతే కొంచెం అప్పుడే నిద్రలేసి వచ్చాను, అప్పటికే ఎండబడిపోయింది. నాకైతే తెలియదు కదా ఆయన వర్క్ చేస్తున్నాడని. అంత ఆ డ్రెస్సులో అంటే నేను వచ్చి చూసేసరికి ఎట్లుందంటే అది కాళ్ళ కింద అంతా బురద బురదగా తడి తడిగా ఉంది. అప్పటికే ఆయన చేస్తున్నాడు, అయినా కూడా నేను అది అర్థం చేసుకోకుండా ఈ ఇంతేనా ఈ అంతేనా ఉండేది, ఒక పూట పనుకుంటే ఇల్లంతా ఇట్ట చేస్తారు ఎందుకు అది ఇది అని చెప్పి ఇక తెలియకుండానే కళ్ళు అంటే అంత చికాకుగా ఉన్నాను అనమాట మనిషిని తెలియకుండానే అనేసి వెళ్ళానండి. ఇంక మా ఆయన అవైతే ఏం పట్టించుకోకుండా పాప కోసం అయితే రైస్ కడిగి పెడుతున్నాడు. పొద్దున పూట ఏమో టిఫిన్ తినిపించేసి స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చాడండి. ఇంక మధ్యాహ్నం వరకు రైస్ కడిగేసి టమాటా పచ్చడి ఉన్నింది, అవి రెండు అయితే ఇంకా బాక్స్లో పెట్టేసుకొని బాటిల్కి నీళ్ళు పోసుకొని పాప స్కూల్ దగ్గరికి వెళ్ళి అయితే లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చాడండి. ఇంకా ఇంట్లో పనులు అయితే కొన్ని మిగిలిపోయే ఉన్నాయి. ఇంకా వర్కు బ్లౌజు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ హ్యాండ్స్ అను ఫ్రంట్ కూడా వేయాలండి. ఇంకా ఇల్లు తుడిచేది ఉన్నది, ఇల్లు ఊడవాలి, తుడవాలి, బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు తీసి అవి కూడా ఆరేయాలండి. ఇదంతా మా హస్బెండే చూసుకున్నాడు. నిజంగా చెప్పాలంటే ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానండి. ఇప్పుడైతే మా ఆయన నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటాడు. నేను పడే కష్టాన్ని గుర్తించాడండి, గుర్తిస్తాడు కూడా. ఎందుకంటే ఇంట్లో తిని ఖాళీగా ఉండకుండా నా భార్య కూడా ఏదో ఒక వర్క్ చేస్తుంది కదా, మా కుటుంబం కోసం కష్టపడుతుంది కదా అని చెప్పి ఆయన అర్థం చేసుకుంటాడండి. ఇంకా నాకే కొంచెం ఆవేశం ఎక్కువ, గబగబా అరిచేస్తాను. మనసులో అయితే ఏమి ఉండదండి, అరిచినంతసేపు కూడా ఉండదు, మళ్ళీ వెంటనే రియలైజ్ అవుతాను నేను. కానీ మా ఆయన అలా కాదండి, తొందరపడి పెద్దగా అరవటం, తిట్టడం అలాంటివి అసలు చేయడు. ఓపిగ్గా సమాధానం చెప్పాలని మా ఆయన అనుకుంటాడు. నేనేందంటే ముందు ఆవేశపడి తర్వాత ఆలోచిస్తానండి. అలా అని చెప్పి తొందరపాటు నిర్ణయాలు ఏం తీసుకోను. అంటే తిట్టేయడం బాగా అట్లా ఏం చెయ్యను. కాకపోతే నేను తిట్టే దాంట్లో కూడా మా ఆయన <chuckles> నన్ను తిట్టిందే అనుకోకుండా నేను పడే బాధ అనేది చూస్తాడండి. చూసి ఓదార్చడానికే ట్రై చేస్తాడు. కానీ ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, నిజమైన పేదరికం ఏందంటే మన అనేవాళ్ళు మన దగ్గర లేకపోవటం అండి. ఇప్పుడు నాకు చూశారు కదా, మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు ఫ్రెండ్స్, చిన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచే మా ఆయన వాళ్ళే పెంచుకున్నారండి. ఈయన మా అమ్మ వాళ్ళ సొంత తమ్ముడు. మా అమ్మకి ముగ్గురు తమ్ముళ్ళండి. మా ఆయన చిన్న తమ్ముడు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళే తీసుకెళ్ళి మా అన్నయ్యని నన్ను పెంచుకున్నారు. పెంచుకొని ఇంక నన్ను మా మామయ్యకి ఇచ్చి చేశారండి. చేసిన కాడి నుంచి నా బాధ్యత అయితే ఇంకా మా ఆయనే తీసుకున్నట్లు కదా. సంసారంలో ఒడిదుడుకులు అనేవి అందరికి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు ఒక తిట్టు తిట్టుకోకుండా ఏమనుకోకుండా ఉంటే వాళ్ళు భార్యాభర్తలు ఎలా అవుతారండి? తిట్టుకోవాలా, మళ్ళీ ఒకటవుతూ ఉండాలా? తిట్టుకోవటం ఉన్న కాడే ప్రేమ ఎక్కువ ఉండిద్ది. మేము కూడా అంతే. గొడవలు వస్తాయండి, గొడవలు వస్తాయి. కానీ ఒకరినొకరు అర్థం చేసుకుంటాము. మళ్ళీ మాకు మేమే సర్ది చెప్పుకుంటాము. ఎందుకంటే మాకు చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. పెద్దవాళ్ళు అంటే ఇది మంచి ఇది చెడు అని చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరండి. ఇంకాస్త పుల్లలేసేవాళ్ళు ఉన్నారు తప్ప, ఇంకాస్త గొడవలు పెంచేవాళ్ళు ఉన్నారు తప్ప, మా ఆయన అంట్లు తోమితే కూడా అది తప్పు చేసి చూపించారు. వాడి చేత అంట్లు తోమిచ్చి యూట్యూబ్లో పెడుతున్నామని కూడా మాట్లాడారు. యూట్యూబ్ గురించి ఇంకోసారి మాట్లాడితే మాత్రం ఎవరికి కూడా మంచిగా ఉండదని చెప్పానండి డైరెక్ట్. ఇంకా అప్పటి నుంచి యూట్యూబ్ టాపిక్ ఎవ్వరు కూడా తీయడం లేదు. ఎందుకంటే మనం ఆపదలో ఉన్నప్పుడు మేమున్నాము అని ముందుకు రానోళ్ళు ఈరోజు ఒక ప్లాట్ఫామ్ యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఎంచుకొని మన కష్ట సుఖాలు చెప్పుకుంటున్నప్పుడు వాళ్ళకేం పనండి మధ్యలోకి వచ్చి ఎందుకు ఇలా పెడుతున్నారు అది ఇది అని అంటాం. అసలు నిజం చెప్పమంటారు ఫ్రెండ్స్, యూట్యూబ్ గురించి పూర్తిగా తెలియదండి. తెలియక వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. తెలిసిన వాళ్ళు అయితే మాట్లాడరు. ఎందుకంటే యూట్యూబ్ అంటే ఒకరోజు సంతోషం ఉంటుంది, ఒకరోజు దుఃఖం ఉంటుంది. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలి కదా. ఆనందం వచ్చిన రోజే మీతో షేర్ చేసుకొని, దుఃఖం వచ్చిన రోజు అది దాచిపెట్టుకొని అలా చేస్తే మన లైఫ్ స్టైలు మీకు ఎలా తెలిసిద్దండి? తెలియదు కదా. కష్ట సుఖాలు అన్నీ షేర్ చేసుకుంటేనే కదా ఫ్రెండ్స్ లైఫ్ స్టైల్ అనేది తెలిసేది. అంతే కదా. మనం ఎప్పుడెప్పుడు ఎమోషన్స్ అనేవి బయటకు వస్తున్నాయి. ఎప్పుడు నవ్వుకుంటా, ఎంత బాధ ఉన్నా కూడా కడుపులో దాచిపెట్టుకొని పైకి నవ్వుకుంటా ఉంటే మన లైఫ్ స్టైల్ అనేది ఎలా తెలుస్తుందండి? యూట్యూబ్లోకి వచ్చిన ఫస్టు నేను ఇంతే ఆలోచించేదాన్ని. ఈ మాట చెప్తే ఎట్లుండిద్దో, ఈ మాట చెప్పకపోతే ఎట్లుండిద్దో అని చెప్పి బాగా ఆలోచించేదాన్ని, భయపడేదాన్ని అండి. ఒక వీడియో చేయాలన్నా కూడా ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని చెప్పి భయపడేదాన్ని. ఇప్పుడు అవేమి లేవు. ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా ఆ కెమెరా వీడియో సెల్ పట్టుకొని వీడియో అనేది చేస్తున్నాం. కానీ కానీ ఇట్లా పైన వచ్చే మాటలు యూట్యూబ్ గురించి పూర్తిగా తెలియని మూర్ఖులు ఉంటారు కదా, బుర్ర తక్కువ వాళ్ళు, వాళ్ళనే మాటలకైతే భయపడాల్సి వస్తుంది. భయపడటం అంటే ఏం లేదులేండి, కొంచెం బాధేస్తుంది అనమాట, ఎందుకు ఇలా అంటున్నారా అని చెప్పి. ఈ మధ్య కాలంలో అయితే ఇంకా అవి కూడా పట్టించుకోవటం మానేశాను. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టు చాలా బాగుంటుందండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందుకని ఏం పట్టించుకోవట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఏదో ఇంకా నా బాధ మీతో చెప్పాలనిపించిందండి, చెప్పుకున్నాను. ప్రతిరోజు టైలరింగ్ వీడియోలు చేసుకుంటున్నాం కదా, ఇంక ఈరోజు మొత్తానికే ఇంకా లేవలేక పడుకొని ఉంటే మా ఆయన ఈ లాగంతా షూట్ చేసి పెట్టాడండి. ఇంకా షూట్ చేశాడు కదా, మీకు కూడా చూపిస్తే కొంతలో కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉండిద్ది అనే ఉద్దేశంతో వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే పోస్ట్ చేస్తున్నానండి. దయచేసి యూట్యూబ్ చేసుకునే వాళ్ళకి చుట్టాలు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, వీలైతే ఎంకరేజ్ చేయండి, కానీ ఏదో ఒకటి అంటం మాత్రం మానేయండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఇప్పుడు వచ్చిన గొప్ప అవకాశం అండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఫోన్ ఉన్న ఎవరైనా సరే యూట్యూబ్ అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మాటల వల్ల కొంతమంది ఆగిపోతున్నారు, కొంతమంది అవేం పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ వీలైతే సపోర్ట్ చేయండి. మీకు యూట్యూబ్ చేయటం రాలేదని ఎదుటోళ్ళని మాత్రం కించపరచాలని చూడకండి. ఇంకా ఒకరిద్దరు ఏమని అడిగారంటే, నన్ను కామెంట్స్లో అయితే ఏం అడగలేదు, మిషన్ దగ్గరికి వచ్చిన వాళ్ళే, బాగా తెలిసిన వాళ్ళే నన్ను ఇలా క్వశ్చన్ అయితే చేశారండి. ఇంకా అది కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏది దాచిపెట్టుకుంటే ఏం వచ్చిద్దండి, కాస్త మీతో చెప్పుకుంటే అన్నా నాకు ఉన్న భారం అనేది కొంతలో కొంత తగ్గిద్ది. నాకెవరూ లేరని చెప్తున్నావేంది, మీ అన్న ఉన్నాడు కదా, బాగలేకపోతే మీ అన్న వచ్చి చూడరా, మీ వదినొచ్చి పలకరీదా అని అడుగుతున్నారు. అది పూర్తిగా వాళ్ళ ఇష్టం అండి. నేనైతే వాళ్ళని వచ్చి పలకరీయండి అని నేను అడిగేదాన్ని కాదు. అలాగని వాళ్ళకేమన్నా బాగలేకపోతే నేను వెళ్ళి చూసేదాన్ని కాదు. ఎందుకంటే నాకు పలానా బాగలేదు అని తెలిస్తే నేను వెళ్తాను. నాకు ఏమి తెలియనప్పుడు నేను ఎలా వెళ్ళనో, అలాగే మా గురించి ఏం తెలియనప్పుడు వాళ్ళు రాకపోవటం సహజమే కదా. ఇట్లా సమాధానం చెప్పినా కూడా అదేంటి వీడియోలు పెడుతున్నావు కదా, ఆ వీడియోల్లో అయినా చూస్తే తెలియదా అని చెప్పి అంటున్నారు. వాళ్ళు వీడియోలు చూసారో చూడలేదో మనకైతే తెలియదు కదా, ఏమో చూస్తే రావచ్చేమో, చూడకపోతే తెలియలేదని ఆగిపోవచ్చేమో. ఏది ఏమైనా కానీ వాళ్ళ బాధలే వాళ్ళు పడుతున్నారు, మా బాధలే మేము పడుతున్నామండి. ఇంకా వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, వాళ్ళు పలకరీలేదు, వీళ్ళు పలకరీలేదు అనుకుంటే మనం ఎలా బతకగలం? బతకలేం కదా. ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఈ రోజుల్లో రూపాయి ఉన్నోడికే చుట్టమండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉన్న మాట ఉన్నట్టు నేను చెప్తున్నాను. 10 రూపాయలు ఉన్నోడికి చుట్టరికం కావాలా, డబ్బే అన్నిటికీ శాశ్వతం అనుకుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో డబ్బులు దేనికి పనిచేయవండి. ఎందుకంటే ఎంత డబ్బున్నా గూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో చూడటానికి మనుషులనేది అవసరం ఉండిద్ది. దీన్ని బట్టి మనము తెలుసుకోవాల్సింది ఏందంటే, డబ్బు ఎంత ముఖ్యమో మనుషులు గూడా అంతే ముఖ్యమండి. ఈరోజు పోగొట్టుకున్న బంధాలు రేపు తిరిగి రమ్మంటే రావు. అందుకని ఆ డబ్బుతో పాటు మన బంధాలని గూడా కాపాడుకోవాలా. అది కొంతమంది ఏమనుకుంటారంటే, వాళ్ళ కాడ రూపాయి లేదు గదా! వాళ్ళతో మనకేంది పని అన్నట్టు ఉంటారు. అది వాళ్ళిష్టం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో చూసేవాళ్ళు లేక, చేసేవాళ్ళు లేక, మంచి చెడు అడిగేవాళ్ళు లేక గూడా ఉంటారండి. నేను ఈరోజు నాకంటూ ఎవరు లేరు అని జెప్పి ఇంత బాధపడుతున్నానంటే, ముందు ముందు నాకంటూ ఒక పెద్ద ఫ్యామిలీ అనేది ఏర్పడిద్దని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీ అందరి సపోర్టు ఎప్పటికీ ఇలాగే ఉండిద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి నాకంటూ చాలా బాధేసిందండి ఈరోజు. ఎందుకో తెలీదు. ఎందుకంటే ఏ పని చేయకుండా పడుకొనే ఉండిపోయాను కాబట్టి చాలా బాధనేదేసింది. రోజు వర్క్ చేసుకుంటా ఉంటే ఇవేమి తెలీదండి. కాసేపు సాయిని చూసుకోవాలా, ఈ జాకెట్ కుట్టాలా, ఆ జాకెట్ కుట్టాలా, మిషన్ నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళకి వర్క్ నేర్పియాలా, ఇట్లా టైం అనేది గడిచిపోతా ఉండిద్ది. కానీ ఖాళీగా ఈరోజు రెస్ట్ తీసుకోవాలని అంటే నాకు పెయిన్ అలా ఉంది. రెస్ట్ తీసుకుంటున్నాననే గానీ మనశ్శాంతి అనేది లేదండి. ఏదో ఒక వర్క్ చేసుకుంటానే ఉంటేనే మనకి పొద్దనేది గడిచిపోద్ది. ఖాళీగా ఉన్నామనుకోండి ఇలాంటి లేనిపోయిన ఆలోచనలే వస్తాయి. నాకైతే వస్తాయండి. నేనందుకే ఖాళీగా అయితే ఉండను. ఏదో ఒక వర్క్ అయితే చేసుకుంటానే ఉంటాను. కానీ ఈరోజు ఖాళీగా ఉన్నాను కాబట్టి నాకు ఇక గతంలో జరిగినయన్నీ గుర్తు తెచ్చుకొని బాధ, ఏడుపు అన్నీ వచ్చేసాయండి. మా ఆయన ఇంట్లో పనులు ఇంత చక్కగా చేసినందుకు మా ఆయన్ని చూస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపిచ్చింది. ఒకరినొకరు అర్థం చేసుకొని ఉండాలండి. అందులోనూ మా బాబు అనేది కాస్త బాగుండడు గదా! అలాంటి బాబు ఉన్నా గూడా మా ఆయన అనేది చక్కగా నన్నైతే అర్థం చేసుకున్నాడు. ఎక్కడ విసిగించుకోవటం, చికాకు పడటం అలాంటియయితే చేయడండి. వీలైనంత వరకు నాకు పనుల్లో హెల్ప్ చేస్తాడు. ఆయన వర్క్ ఆయన చేసుకుంటాడు. ముందు మనిషికనేది ఇంపార్టెంట్ ఇస్తాడండి. ఆహ్, ఇంపార్టెంట్ ఇస్తాడు కాబట్టి ఆయనకి నేను రెస్పెక్ట్ ఇస్తాను. అలాంటప్పుడు గొడవలంటే సహజం. మళ్ళా రియలైజ్ అయ్యి ఎవరి పని వాళ్ళం చేసుకుంటా ఉంటామండి. మొత్తానికి ఎంత ఆస్తులు, అంతస్తులు ఉన్నా లేకపోయినా అర్థం చేసుకునే భర్త ఉంటే మాత్రం ఆ జీవితం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తదండి. కానీ ఇక్కడ మేము బాధపడుతుంది ఏంటిదంటే కొన్ని కొన్ని <clears throat> పర్సనల్స్ ఉన్నాయి. వాటి వల్ల మేము స్ట్రగుల్ అవుతున్నాము. అంతకు మించి ఏమి లేదండి. మా ఫ్యామిలీ అయితే క్యూట్ ఫ్యామిలీ. ఆ లైఫ్ అనేది హ్యాపీగానే లీడ్ చేస్తున్నా కానీ కొన్ని కొన్ని సమస్యల వల్ల స్ట్రెస్ అనేది ఎక్కువ పడతా ఉన్నాము. కొంచెం బాబు విషయంలో కూడా బాగా ఆలోచనలు అయితే ఉన్నాయండి. మొత్తానికి ఈరోజు అయితే మా ఆయన పనులన్నిటిలో హెల్ప్ చేసి చాలా నాకు రెస్ట్ని అయితే అందించాడండి. ఇంకా కొద్దిగా ఈరోజు అయితే రెస్ట్ తీసేసుకుంటే రేపు లెగిసి మళ్ళీ యథావిధిగా నా పనులు నేనైతే చేసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, వర్క్ మిషను ఇంట్లో మనం ఇంట్లో టైలరింగ్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అని నేను చెప్తానండి. ఎందుకంటే వర్క్ వేయడం నేర్చుకుంటే చాలు, దీనికి ఏమి చదువుతోటి టైలరింగ్ తోటి పని లేదండి. మనం అది ఆపరేటింగ్ నేర్చుకుంటే చాలు. రోజుకు ఒక బ్లౌజు సింపుల్ వర్క్ బ్లౌజ్ వేసుకున్న 500 రూపీస్ వస్తాయండి. అదే 500 టైలరింగ్ చేయాలంటే మనం ఎంతో కొంత కూర్చొని కంటిన్యూగా వర్క్ చేయాలి. ఇది అలా కాదు కదా, వర్క్ సెట్ చేస్తే కుడతా ఉండిద్ది. మధ్యలో ఏదన్నా దారం అలా తెగిపోతే మనమైతే చూసుకొని సెట్ చేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కొన్ని కొన్ని ఇలాంటి టైలరింగ్ వర్క్లు వేయడం ఇలాంటివి నేర్చుకుంటే పదో ఐదో మనం కూడా సంపాదించుకుంటాము, మన ఫ్యామిలీకి హెల్ప్గా ఉంటామండి. ఏదో ఒక వర్క్ అయితే చేసుకుంటూ ఉండాలండి, ఖాళీగా అయితే ఉండకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగులు పోస్ట్ చేయక చాలా రోజులైతే అయిపోయిందండి, అన్ని టైలరింగ్ వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇదొక వ్లాగ్ అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. మీకు ఇది నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మళ్ళీ <clears throat> వీలైతే ఇలాగే ఎప్పుడన్నా ఒక లాగు అలా తీయటానికి ట్రై చేస్తాము, తీసి పోస్ట్ చేయటానికి అయితే చూస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందామండి. మొత్తానికి వర్క్ అయితే వేసేసాడు చూడండి ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ అయితే డ్రాప్ నెక్ కట్ వర్క్ అండి. అలాగే హ్యాండ్స్ వేసేసాడు, ఫ్రంట్ నెక్ వేసేసాడు. అంటే మా ఆయన కూడా వర్క్ అనేది వేస్తాడండి. నేను వేస్తాను, మా ఆయన వేస్తాడు, పాప కూడా వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.